దాన్ని నువ్వు సొంతంగా రిక్రూట్ చేసావు. సచివాలయ ఉద్యోగుల్ని ఒక టెస్ట్తో ఇచ్చేసావు. కాబట్టి ఇవన్నీ కూడా <clears throat> ఒకటే చెప్తున్నా, నువ్వు అనేది ప్రజలు గమనించారు. నువ్వేం చేస్తున్నావు అంటే ప్రతిదాన్ని ప్రతిపక్షం మీద రుద్దుకుంటూ సొంత తల్లి చెల్లిని పక్కన పెట్టి నువ్వు చేస్తున్న రాజకీయం ఏంటి అనేది అందరూ అర్థం చేసుకున్నారు. రాబోయే రోజుల్లో నువ్వు ఎక్కడ అభివృద్ధి చేసావు అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. రోడ్ ట్యాక్స్ వేసి రూపాయి పెట్రోల్ మీద ట్యాక్స్ వేస్తున్నావు. హైయెస్ట్ పెట్రోల్ ట్యాక్స్ ఈరోజు వసూలు చేస్తున్న రాష్ట్రం ఏదన్నా ఉందంటే ఆంధ్రప్రదేశే. అదే కాకుండా నువ్వు వచ్చిన కానీ విధ్వంసం తప్పితే, ప్రతిపక్షాల మీద కక్షపూరితమైన పని తప్పితే నువ్వు ఎక్కడన్నా కూడా ఒక రాజకీయాన్ని ప్రజల యొక్క సంక్షేమం కోసం చేసింది ఎక్కడా లేదు. ప్రతి వాళ్ళ మీద కక్ష సాధింపు తప్పితే, కుట్ర రాజకీయం తప్పితే నువ్వు నిజమైన సంక్షేమం కానీ అభివృద్ధి కానీ చేయాలి. 10 రూపాయలు ఇస్తూ 100 రూపాయలు ప్రజల దగ్గర లాగుతూ ఉన్నావు. ఈ రోజున మద్యం కానీ, ఇసుక కానీ, మట్టి కానీ ఏది కూడా నువ్వు వదలట్లా. అదేవిధంగా ఈ రోజున ఉద్యోగస్తుల్ని నువ్వు టీచర్స్ని వాళ్ళు తెలుసుకున్నారు, నా మీద వ్యతిరేకత ఉంది, సిపిఎస్ రద్దు అన్నావు, మద్యపానం నిషేధిస్తేనే నేను జనాలను ఓట్లు అడుగుతాను అన్నావు. మరి ఈ రోజున మద్యపానం నిషేధం చేయకుండా నువ్వు ఏ విధంగా రోడ్డు మీదకి వచ్చి ఓట్లు అడుగుతున్నావు? నువ్వు మడం తప్పను మాట తప్పను అన్న వ్యక్తివేనా? నువ్వు మడం తప్పను మాట తప్పను అన్నోడివి మద్య నిషేధం ఎక్కడ చేసావు? సిపిఎస్ రద్దు ఎక్కడ చేసావు? అదేవిధంగా 45 ఏళ్ళ పెన్షన్ ఇస్తా అన్నావు. అదేవిధంగా నువ్వు చెప్పిన అన్ని కాకమ్మల తప్పులు తప్పితే నిజంగా నువ్వు చేయాలనుకున్నది కాదు. నువ్వు చేసే అన్నీ కూడా కుట్రపూరితం. నువ్వు చేసిన తప్పులన్నీ కూడా ప్రతిపక్షం మీద ఈరోజు రుద్దుతా పోతా ఉన్నావు. ఈ రోజున యువతకు ఉద్యోగాలు లేవు. పక్క రాష్ట్రాల్లో ఎలా అభివృద్ధి చెందింది, ఈ రాష్ట్రం ఏ విధంగా నాశనం అయిపోయింది. రాజధాని లేని ఏకైక రాష్ట్రం ఎక్కడన్నా దేశంలో ఉందంటే ఒక ఆంధ్రప్రదేశే సరిపోయింది. 3 రాజధానులు అనేది ఎవడన్నా తుగ్లక్కు చెప్తే కానీ నువ్వు 3 రాజధానులు కూడా నువ్వు ఎక్కడ ఇంప్లిమెంట్ చేసావు? కర్నూలుకి హైకోర్టు ఇస్తా అన్నావు, ఎక్కడ నువ్వు అక్కడ చేసావు? అదేవిధంగా విశాఖపట్నాన్ని ఆర్థిక రాజధాని అన్నావు. విశాఖపట్నంలో నువ్వు భూ కబ్జాలు, ఋషికొండను బోడిగుండు చేసావు తప్పితే నువ్వు విశాఖను అభివృద్ధి చేసింది ఏమీ లేదు. జనాల్ని మభ్యపెట్టి ఉత్తరాంధ్ర ప్రజల్ని జనాల్ని వీళ్ళందరినీ కూడా నువ్వు మభ్యపెట్టి ఓట్లు వేయించుకోవడం కోసం చేసే ప్రయత్నం తప్పితే నీ ఎక్కడ అభివృద్ధి లేదు. నువ్వు చెప్పే అన్ని మోసపూరిత మాటలని జనాలందరూ తెలుసుకున్నారు. రాబోయే రోజుల్లో తగిన బుద్ధి చెప్తారు. అభివృద్ధి అంటే చంద్రబాబు.
ఇక్కడ కేశినేని నాని గారు చేస్తున్న వ్యాఖ్యలు వినే ఉంటారు. దాదాపు మైలవరం నియోజకవర్గం నా సొంత నియోజకవర్గంగా అనుకుంటాను, ఈ అభివృద్ధి చేస్తాను మైలవరం నియోజకవర్గాన్ని, ఇక్కడ ఉన్న వైసీపీ అభ్యర్థిని నేను గెలిపించుకుంటానని చెప్పి కూడా సవాల్ చేస్తున్నారు కదా, ఏం చెప్తారు ఆయన గురించి?
నేను ఒకటే చెప్తా ఉన్నానండి, ఆయన అనే వ్యక్తి 2 సార్లు చంద్రబాబు నాయుడు గారు ఆయనకి ఎంపీ సీట్ ఇస్తే ఆయన ప్రజారాజ్యంలో ఉన్నాడు ఫస్టు, అక్కడ నుంచి తెలుగుదేశంలోకి వచ్చాడు. తెలుగుదేశంలోకి వచ్చినప్పుడు 2 సార్లు ఆయనకు అవకాశం ఇచ్చారు. 2 సార్లు అవకాశం ఇస్తే ఆయన టాటా బిర్లాలతో తెలుగుదేశం ఇచ్చిన ఎంపీ సీటు భిక్షతో ఆయన టాటా ట్రస్టుని టాటా దగ్గరికి వెళ్ళి ఈ బ్రాండ్తో టాటా వాళ్ళని ఇచ్చేసుకుని ఆయన టాటా ట్రస్ట్ పెట్టడం వల్ల ఆయన రెండోసారి గెలిచాడు. ఇవన్నీ కూడా తెలుగుదేశం ఇచ్చిన ఆయనకి నైతిక మద్దతు, నైతిక బలం. తెలుగుదేశం అంటే ఒక బ్రాండు. ఆ బ్రాండ్ మీద నువ్వు పనులు చేసుకొని ఈ రోజున ఒక తెలుగుదేశంలో నాకు సీట్ ఇవ్వరన్న దుగ్ధతో ఇవ్వనని కూడా చెప్పలా, ఎవరేమోనని ఒక ఆలోచనతో నువ్వు వైసీపీలోకి వెళ్ళి ఈరోజు నువ్వు చెప్పే మాటలు ప్రజలు విశ్వసించే పరిస్థితుల్లో లేరు. ఆ రోజున నువ్వు ఈ తెలుగుదేశం ఇచ్చిన పదవిని అడ్డం పెట్టుకొని నువ్వేదో కొంత చేయగలిగితే దాన్ని ఏదో నాకు వాళ్ళు అది ప్లస్ అయిపోద్ది, నీ వైసీపీ వాళ్ళు నేను గెలిపిస్తాననేది నువ్వు గెలిస్తే చాలు. నేను ఒకటే చెప్తా ఉన్నా, నీకు పెట్టిన భిక్ష ఏదన్నా ఉందంటే తెలుగుదేశం 2 సార్లు ఎంపీ టికెట్లు ఏమన్నా నువ్వు కేశినేని నాని ఏమో జనాలకి తెలిసావు. నువ్వు గతంలో కేశినేని నాని అనే నీకు గుర్తింపు బ్యాండ్ నుంచి వచ్చింది, తెలుగుదేశం అనేది ఇచ్చింది. 2 సార్లు ఎంపీగా పోటీ చేసే అవకాశం ఆ రోజున తెలుగుదేశం బట్టే నువ్వు చెప్పే కాకముఖాలు చెల్లుతా ఉన్నాయి. ఈ రోజున కృష్ణప్రసాద్ అటు వెళ్ళాడు ఇటు వెళ్ళాడు పక్కన ఉన్న వాళ్ళతో చెప్పిస్తున్నావు. నువ్వు ఎక్కడికి వెళ్ళావు? నీకు భిక్ష పెట్టినా నీకేదైతే గుర్తింపు ఇచ్చిన పార్టీని వదిలి అవతల పార్టీలోకి వెళ్ళిన వాడివి నువ్వు ఎదట వాళ్ళ గురించి మాట్లాడే నైతిక హక్కు ఎక్కడుందని నేను ప్రశ్నిస్తా ఉన్నా. నేను చెప్పేది ఒకటే, ఈ పార్టీ ఎంతమందినో నాయకులను తయారు చేసింది. ఈ పార్టీ అభివృద్ధికి ప్రపంచ దేశాల్లో గుర్తింపు పొందిన పార్టీ ఏదైనా ఉందంటే తెలుగుదేశం అనేది అభివృద్ధి సంక్షేమానికి మారుపేరు. ఈ రోజున హైదరాబాద్ అంత అభివృద్ధి చెందిందంటే చంద్రబాబు నాయుడు గారి పుణ్యమే. అదే కాదు, ఏదైనా సరే ప్రపంచ దేశాలు గుర్తించిన ఏకైక నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా లోకేష్. ఈ రోజున వీళ్ళిద్దరి ఆధ్వర్యంలో పార్టీ రాబోయే రోజుల్లో విజయం సాధిస్తుంది. వీళ్ళందరూ నోర్లు మూతపడే రోజులు చాలా దగ్గరలోనే ఉన్నాయి. కాబట్టి నేను ఒకటే చెప్తున్నా, కేశినేని నాని గారు ఈ పార్టీ విడిచి వెళ్ళిన ప్రతి ఒక్కరికి, ఈ పార్టీ విడిచిన వెళ్ళిన వాళ్ళు ఎవరిలో కూడా ఈ రోజున లైవ్లో లేరు. కాబట్టి అది గుర్తుపెట్టుకొని మాట్లాడే కేశినేని నాని గారు. నేను ఒకటే చెప్తా ఉన్నా, మీరందరూ మనం ఎవరిలో ఇక్కడ లోకల్ నాయకులు చెప్పుకోవడం కాదు, ప్రపంచ దేశాలు గుర్తించిన ఏకైక నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజున IT ఏనాడో IT గురించి ఆయన తెలుసుకొని IT అనేది రాబోయే రోజుల్లో ఈ దేశాన్ని ఏలబోతుంది అనేది తెలుసుకొని ఆ రోజునే ఆయన విజన్తో కంప్యూటర్ రాబోయే రోజుల్లో డిజిటల్ కరెన్సీ కానీ ఇవన్నీ వస్తాయని చెబితే ఆ రోజు నీకు కంప్యూటరే తిండి పెడద్దని ఎద్దేవా చేసిన వాళ్ళు ఈ రోజున నేను ఒకటే చెప్తున్నా, ఏదైనా మనం ట్రాన్సాక్షన్ అన్నీ కూడా కార్డుతో జరుగుతూ ఉన్నాయా లేదా, ఫోన్పేతో జరుగుతున్నాయా లేవా, అదేవిధంగా డిజిటల్ ట్రాన్సాక్షన్ ఏ విధంగా ముందుకెళ్ళింది, ఇవన్నీ ఏనాడో కనిపెట్టి ఆ రోజున మనకు హైటెక్ సిటీ కానీ రాబోయే రోజుల్లో కంప్యూటర్ యుగం వస్తుందని గుర్తించిన ఏకైక వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది నారా చంద్రబాబు నాయుడు గారు మాత్రమే. కాబట్టి నేను ఒకటే చెప్తా ఉన్నా, ప్రజలకి గుర్తుపెట్టుకొని తాత్కాలికమైన తాయిలాలకి మోసపోతే ఇప్పటికే మనం 5 ఏళ్ళు నష్టపోయి ఉన్నాం. ఈ నష్టాన్ని ఎవరూ చేయలేం. ఒక 5 ఏళ్ళు అధికారం ఇస్తే దేశంలో నాశనం చేసిన ఇంతకన్నా ఇంత నాశనం చేయొచ్చని చెప్పిన ఏకైక వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ఈ తాత్కాలికమైన తాయితాలు కాకుండా భవిష్యత్తు ఆలోచనలు గుర్తుపెట్టుకొని భవిష్యత్తు అనేది ఆంధ్రప్రదేశ్ కావాలంటే చంద్రబాబు నాయుడు గారికి ఉమ్మడి బీజేపీ జనసేన తెలుగుదేశానికి ఉమ్మడికి మీరు అందరూ ఓట్లేసి రాబోయే భవిష్యత్ తరాలకి ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు రావాలంటే ఈ రోజున ఈ ఉమ్మడి మూడు పార్టీల ఉమ్మడి అభ్యర్థులకి ఓటేసి మళ్ళీ ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుని మన దేశంలోనే కాకుండా ప్రపంచ దేశాల్లో కూడా ధీటుగా మనం ఎదగాలంటే తాత్కాలికమైన తాయిలాలు, ఈ బెదిరింపులు, ఈ సంక్షేమం రాదు, పెన్షన్ రాదు అనేది ఇవన్నీ కూడా శుద్ధ అబద్ధాలు. కాబట్టి రాబోయే రోజుల్లో ఈ తాత్కాలికమైన తాయిలాలకి ఆశపడి కనుక జనాలు తప్పు చేస్తే మళ్ళీ ఈ రాష్ట్రానికి భవిష్యత్తు లేదు, ఈ రాబోయే తరాలకి భవిష్యత్ తరాలు కూడా ఏ విధమైన భవిష్యత్తు లేదు. కాబట్టి ఈ గుర్తించి రాబోయే రోజుల్లో ఈ యొక్క తెలుగుదేశాన్ని గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను.